కూడా పంపిస్తారు. ఎంతో మంది యువరాజులు వచ్చి యువరాణి మౌనవ్రతాన్ని చెడగొట్టడానికి ప్రయత్నిస్తారు. వీరులు, శూరులు, యుద్ధంలో గెలిచిన వాళ్ళు, ధనవంతులు, అందగాళ్ళు, ఇలా చాలా మంది కూడా వస్తూ ఉంటారు యువరాజులు యువరాణి మౌనవ్రతాన్ని చెడగొట్టడానికి. కానీ యువరాణి మౌనవ్రతం మాత్రం ఎవ్వరూ కూడా భంగపరచలేకపోతారు. ఇక దాంతో మహారాజుకి కూతురు వివాహం చెయ్యనేమోనని బెంగ అనేది వస్తుంది. రోజులు గడుస్తూ ఉంటాయి, సంవత్సరాలు గడుస్తూ ఉంటాయి. కానీ యువరాణి మౌనవ్రతం మాత్రం ఎవ్వరూ కూడా చెడగొట్టలేకపోతారు. అప్పుడే ఇక మహారాజు దిగులు పడుతూ ఉండగా, ఇక మహారాజు దిగులు పడే సమయానికి అక్కడికి ఒక పేదవాడు అయితే వస్తాడు. అతను ముఖం మాత్రం తేజోమానంగా వెలిగిపోతూ ఉంటుంది. కానీ తన బట్టలు, అవతారం చూస్తే పేదవాడిలా కనిపిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక మహారాజు అయితే అడుగుతూ ఉంటాడు, ఎవరు కావాలి నీకు, ఏ కష్టం వచ్చింది చెప్పు అని యువరాజుని అడుగుతూ ఉంటాడు మహారాజు. మహారాజా, యువరాణి కొన్ని రోజుల క్రితం నన్ను వివాహమాడింది. కాదు కాదు, కొన్ని సంవత్సరాల క్రితమే వివాహం ఆడింది. కానీ నేను పేదవాణ్ణని తెలుసుకొని తను నన్ను వదిలేసి వచ్చేసి ఇలా మౌనవ్రతం పేరుతో తనకి వివాహం జరిపించకుండా మిమ్మల్ని ఆపుతుంది అని అంటూ ఉంటాడు ఆ యువకుడు అయితే. అప్పుడే ఇక యువరాణి ఒక్కసారే పైకి లేచి, నువ్వు అసలు ఎవరో నాకు తెలీదు, కానీ నేను నిన్ను పెళ్లి చేసుకున్నానని ఎందుకు నువ్వు అబద్ధం చెప్తున్నావు అని యువరాణి అయితే అడుగుతూ ఉంటుంది అతన్ని. అప్పుడే ఇక వచ్చిన అతను చిరునవ్వు నవ్వుతూ, నేను తుంగదేశపు యువరాజుని, నా పేరు వివేకానంద. మీ మౌనవ్రతం గురించి తెలుసుకొని మీ మౌనవ్రతాన్ని భగ్నం చేద్దామని వచ్చాను, అందుకని ఈ పేదవాడి వేషంలో వచ్చాను అని అతను అంటూ ఉంటాడు యువరాజు అయితే. అప్పుడే ఇక యువరాజు తెలివితేటలకి రాజు ఎంతో సంబరపడతాడు. తన తండ్రికి మాట ఇచ్చిన ప్రకారమే ఎవరైతే తన మౌన వ్రతాన్ని చెడగొడతారో వాళ్ళనే పెళ్లి చేసుకుంటానని చెప్పిన యువరాణి ఇక ఆ దేశపు యువరాజుని పెళ్లి చేసుకుంటుంది. యువరాజుని పెళ్లి చేసుకొని ఎంతో అంగరంగ వైభవంగా తను వేరే దేశానికి వెళ్ళిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.